ఒరిగి, లేకపోతే అటు పక్కకు తిరిగి ఆ దిండిని ఎలా లాక్కొని ఇటు పక్కకు ఒరిగి, మొత్తం మీద కష్టపడి ఒక గంట అటు ఇటు పెనుగులాడి నిద్రపోయి ఉంటాం. ఇలా నాకు తెలిసి మస్తు సార్లు జరిగి ఉంటుంది. ఒకవేళ నేను పండుకుందే పన్నెండు గంటలకైతే నాకు మూడు గంటలకల్లా నిద్ర సరిపోయినట్టుగా మెలకువ వచ్చింది ఏమిటి? వాస్తవంగా ఇంత బడలిక మీద, ఇంత అలసట మీద మూడు గంటల నిద్ర సరిపోదు. కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతే కానీ ఇక చాలు అని తేటగా మెలకువ వచ్చింది. అలాంటిది నాకు కేవలం మూడు గంటల నిద్ర సరిపోయినట్టుగా మూడు గంటలకే నాకు మెలకు వచ్చింది ఏమిటి? ఈ మూడు గంటల్లోనే ఇంతటి రిలీఫ్ వచ్చిందేంటి? అసలు ఈ జామున నాకు ఇంత తేటగా మెలకు ఎందుకు ఇచ్చాడు? ఇది తనకి దేవుడు ఏదో నాకు సమాచారం ఇవ్వాలనుకుంటున్నాడు అని అనుకునే వాళ్ళు వందలో పది మంది మాత్రమే ఉంటారు. వందలో ఓన్లీ టెన్ పర్సెంట్, పది మంది మాత్రమే ఉంటారు. దాదాపు తొంభై శాతం మందికి ఆ గ్రహింపు ఉండదు. ఒప్పుకుంటారా? అంటే ఈ గ్రహించేటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఎందుకు నా దేవుడు నాకు ఇప్పుడు మెలకువ ఇచ్చాడు, ఇప్పుడు ఈ టైం నిద్ర రావట్లా, నిద్రపోదామని ట్రై చేస్తున్నాం, నిద్ర రావట్లా. రానప్పుడు జ్ఞానవంతులు, దైవిక స్పృహ కలిగిన వారు బలవంతంగా నిద్రపోవడానికి ట్రై చేయరు. చూస్తారు, ఏందో నిద్ర పట్టట్లేదు అంటే మొత్తానికి దేవుడు ఏదో నాతో మాట్లాడాలనుకుంటున్నాడు ఈ నిశ్శబ్ద వేళ, ఈ ప్రశాంత వేళ, సో నేను మేల్కోవాలి, ఓకే అని ఆ జామున పరిశుద్ధ గ్రంథం తీసుకోవటమో లేకపోతే మోకాళ్ళ మీదకి వెళ్ళి ప్రార్థనలో కనిపెట్టడమో చేస్తారు. ఆ జామున మెలకువ ఇచ్చినప్పుడు ఆ స్పర్శను గుర్తుపట్టి ఒకవేళ నువ్వు మోకాళ్ళ మీదకి వెళ్ళగలిగితే దేవుడు చెప్పాలనుకున్న సమాచారం నీకు చెప్పే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూసారా, తన దాసుడైన మొర్దెకై, తన దాసుడైన మొర్దెకై ప్రాణాపాయంలో ఉన్నాడు. ఆ సంగతి మొర్దెకైకి తెలియదు. హమాన్ అనేవాడు ఇట్లా కుట్ర బన్నుతున్నాడన్న సంగతి, ఏమండి, వీడు హామాన్ అనేవాడు కుట్ర బన్నుతున్నాడన్న సంగతి ఎవరి మీద? మొర్దెకై మీద కుట్ర బన్ని మొర్దెకైని ఉరి తీపించడానికి యాభై మూరల ఎత్తున్న ఉరికొయ్య రెడీ చేశాడన్న సంగతి అతనికి తెలియదు. భక్తుడు ఇశ్రాయేలీయుడు నిద్రపోతున్నాడు.
కానీ అతన్ని చంపటానికి పథక రచన చేసిన వాడు మేలుకున్నాడు. యాభై మూరలు అంటే దాదాపు మూర అంటే అడుగున్నర, యాభై అడుగులు, యాభైలో సగం పాతిక, డెబ్భై ఐదు అడుగుల ఎత్తున్నటువంటి ఉరికొయ్య. అంటే ఏడున్నర స్టేర్లు, దాదాపు ఎనిమిది స్టేర్ల ఎత్తంత, ఎనిమిది స్టేర్ల ఎత్తంత కొయ్య. అంటే దాదాపు ఆ ఊర్లో చాలామంది కనపడిద్ది ఆ ఉరి కొయ్య, అంత ఎత్తు. ఎవరిని చంపడానికి? ముసలైన రైట్, మొర్దెకైని చంపటానికి. అయితే వాడు అంత పని చేపించి రాజు దగ్గరికి పోయాడు. ఇప్పుడు ఈ సంగతి రాజుకి తెలియదు, మొర్దెకైకి తెలియదు, హామానుకు మాత్రమే తెలుసు. రెండవది దేవుడికి తెలుసు. మొర్దెకైకి వెళ్ళి చూశాడు, తన దాసుడు ఆదమర్చి నిద్రపోతున్నాడు. ఇప్పుడు మొర్దెకైని సేవ్ చేయాలంటే ఇప్పుడు ఎవరిని మేలుకొలపాలి? మొర్దెకైని మేలుకొలిపితే ప్రయోజనం లేదు. ఎందుకంటే హామాన్ అనేవాడు పెద్ద అధికారి, మొర్దెకై అతన్ని ఎదుర్కోలేడు. కాబట్టి ఇప్పుడు తన దాసుడైన మొర్దెకైని దేవుడు సేవ్ చేయాలి అనుకుంటే మొర్దెకైని చంపాలనుకున్న హమానుకు మించినోడిని లేపాలి. హమానుకు హామానుకు మించినోడు ఎవరంటే రాజే. రాజైన అహష్వేరోషు వానిని లేపాడు. వాడు పండుకుంటున్నాడు, నిద్ర రావట్లా అని ఇటు తిరిగి పండుకుంటున్నాడు, నిద్ర రావట్లా. ఛీ, ఇటు తిరిగి పండుకుంటున్నాడు, నిద్ర రావట్లే. ఏం వచ్చిందిరా నాకు ఈరోజు నిద్ర పట్టి రావట్లేదు. ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే అండి, నిజంగా కంటి నిండా నిద్ర కూడా దేవుడిచ్చే కృపేనండి. కడుపు నిండా పట్టెడు అన్నం దొరకటం, కంటి నిండా హాయిగా కాసేపు నిద్రపోవటం అనేది కూడా ఆయన దయాదానమే. కొంతమందికి అయితే ఈ కృపావరం సమృద్ధిగా ఉంటుంది. ఏడ కూర్చున్నా నిద్రపోతానే ఉంటారు మహానుభావులు, ధన్యులు, ధన్యురాళ్ళు. ఏడన్నా కూర్చొని కాస్త గ్యాప్ దొరికిందంటే నాకు అనిపించింది నిజంగా గాడ్ గిఫ్టే, దేవుని బహుమానమే. హాయిగా నిద్రపోవటం అంటే ఏడ కూర్చున్నా నిద్ర రావటం అంటే ఏ దిగులు ఏ దిగులు లేని వాళ్ళకి వచ్చింది అది. ఏ కోశాన్ని దిగులు ఉన్నా కూడా నిద్ర రాదు, అవునా? ఎక్కడ కూర్చున్నా అక్కడ నిద్రపోగలుగుతున్నారంటే నిజంగా వాళ్ళు గొప్ప విశ్వాసం కలిగిన వాళ్ళని నా ఫీలింగ్. పరిశుద్ధుల సంగతి చెబుతున్నా, లోకస్తుల సంగతి కాదు. ఓవర్ కాన్ఫిడెన్స్, దేవుని పట్ల మంచి విశ్వాసం ఉన్నవాళ్లే ఆడ కూర్చున్నా హాయిగా నిద్రపోగలుగుతారు.
పాప వీడు ఇటు తిరుగుతున్నాడు, అటు తిరుగుతున్నాడు, గందరగోళం అవుతుంది, నిద్ర రావట్లా. నాకు తెలిసి కొంచెం తెప్పించుకొని తాగుడు ఉంటాడు, నిద్ర రావట్లేదు తాండ్రా కాస్తాని. అయినా నిద్ర రావట్లేదు. ఎందుకు వచ్చింది? దేవుడు ఇవ్వని నిద్ర ఎవడు ఎవడు పొందగలడు? లేరా లే, నువ్వు నిద్రపోతే ఎట్లా? నా దాసుడు ప్రమాదంలో ఉన్నాడులే. నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, అహష్వేరోషు అడు తిరిగి పడితే అడు తిరిగి పండుకుంటే అటు ఒక పోటు పొడిచి ఉంటాడు, ఇటు తిరిగి పండుకుంటే ఇటు ఒక పోటు పొడిచి ఉంటాడు. నిద్రపోనీయకుండా చేశాడు మొత్తం మీద. తర్వాత రాజు నిద్ర లేచిన తర్వాత డ్యాన్స్ పార్టీ వాళ్ళని పిలవచ్చు, అరే రమ్మనని వాళ్ళు రెండు స్టెప్పులు వేస్తారని, లేదా మ్యూజిక్ వాళ్ళని పిలవచ్చు, లేదా ఇంకా వేరే కాలక్షేపాలు, వినోద కార్యకలాపాలు ఉంటాయి, చేయించవచ్చు. కానీ వానికి వేటి మీద ఆలోచన పోకుండా వాని మనస్సుని రాజ్య సమాచార గ్రంథం మీదికి పోయేటట్టు చేశాడు. దేవుడు రాజుతో మాట్లాడుతున్నాడా? ఆ మైండ్ని బ్యాలెన్స్ చేస్తున్నాడా? ఒకసారి గమనించండి మీరు. సూపర్ కదా. రాజు బ్రెయిన్ని డ్రైవ్ చేస్తున్నాడు ఆయన. నిద్ర పట్టనీయకుండా చేశాడు. లేచి కూర్చున్న తర్వాత వాని మనస్సుని ఎటు పోనీ ఇట్లా అసలు ఎంత బాగా కంట్రోల్లో తీసుకున్నాడో చూడు. ఎటు పోతుంది మనస్సు అంటే రాజ్యపు సమాచార గ్రంథం మీదికి పోయింది. చూడండి, ఇదిగో ఇదే పద్ధతితో దేవుడు మనతో కూడా మాట్లాడే ఛాన్స్ ఉంది. కొన్నిసార్లు నీకు సడన్గా మెలకు వచ్చేటట్టు చేసి నీ మనసుని ప్రార్థనలోకో లేదా గ్రంథం దగ్గరకో ఆయన నడిపిస్తాడు. ఇక్కడ ఇంకొకటి ఉంది, గ్రంథం తీసిన తర్వాత కూడా చూడండి, ఏది ముఖ్యమో అదే అతని చేతికి వచ్చేటట్టు చేశాడు. రాజ్యపు సమాచార గ్రంథం అంటే ఒక్కసారి ఊహించండి, అది ఎంత ఉండి ఉంటుంది? పుస్తకం ఎంత ఉంటుంది? జస్ట్ స్పైరల్ నోట్ బుక్ లాగా ఎంత ఉంటుందా? హోటల్లో ఆ మెను బుక్ లాగా ఏమన్నా చిన్నగా ఉంటుందా? ఉండదు. రాజ్యపు సమాచార గ్రంథం అంటే పెద్దది. దాని దగ్గరికి తెప్పించుకొని దాని దగ్గరికి తెప్పించుకొని అట్లా ఓపెన్ చేశాడు. అట్లా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే మొర్దెకై మ్యాటరే కనపడింది. అది చిన్న విషయమా? చూడండి, ఎన్ని జరుగుంటాయి రాజ్యంలో, ఎన్ని సమాచారాలు ఉంటాయి, ఒక్కసారి ఊహించండి. ముఖ్యమంత్రి దగ్గరికి ఎన్ని ఫైళ్ళు, ఫైళ్లలో సమాచారాలు.
ఎంతమంది మంత్రులు, వాళ్ళ కింద ఎన్ని సమాచారాలు, సామాన్య మంత్రులకే ఎన్నో సమాచారాలు అయితే ఈ మంత్రుల మ్యాటర్లన్నీ ముఖ్యమంత్రి దగ్గరికి పోతాయి. కాబట్టి పెద్ద పుస్తకం, ఆ పుస్తకంలో వెయ్యిల కొద్ది సమాచారాలు. కానీ వేల కొద్ది సమాచారాల్లో మొర్దెకై మ్యాటర్ మాత్రమే వాని దృష్టిలో పడేటట్టు చేశాడు. ఇది పనితనం కదూ. నిద్ర పట్టకుండా చేయటం మొదటి సంగతి. పోనీ నిద్ర మేలుకున్నవాడు వేరే కార్యకలాపాల్లోకి వెళ్లకుండా పుస్తకం తెప్పించుకోవాలన్నది రెండవ సంగతి. పుస్తకం తెప్పించిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే కేవలం మొర్దెకై మ్యాటర్ మాత్రమే అతని దృష్టిలోకి వచ్చేటట్టు చేయటం మూడవ సంగతి. ఇది దేవుడు చేసిన పని కాదా? అంటే స్వరముతో మాట్లాడకయే అతనిని కొన్ని విధాలుగా నడిపించుట ద్వారా దేవుడు తన పని జరిగించుకుంటున్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ ఫస్ట్ ప్రశంసించదగ్గ విషయం ఏంటంటే రాజు యొక్క మెలకువ. అతను ఎంత తెలివిగలడండి. నిద్ర పట్టకపోతే కూర్చొని వేరే ఆలోచనలు ఏం చేయకుండా దేవుడు తనకు ప్రేరణ కలిగించిన దాని ప్రకారం మొత్తం చేశాడు. ఒక అన్యరాజు అతడే అంత గ్రహింపు కలిగి దేవుని నడిపింపు ప్రకారం మొత్తం నెరవేరిస్తే, ఆల్రెడీ దేవుని రక్తంలో కడగబడి దేవుని పరిశుద్ధులమని పిలువబడి దేవుని చేత నడిపింపు కోసం ఎన్నిక చేయబడ్డ మనకి ఇంకెంత స్పృహ ఉండాలి, ఎంత గ్రహింపు ఉండాలి. దేవుడు మాట్లాడతాడు. కొన్నిసార్లు నాకు ఈ అనుభవం కూడా ఉంది. సత్యదర్శనం బుక్ రాసేటప్పుడు నన్ను ఆజామునే లేపాడు దేవుడు. పండుకుందే పన్నెండు గంటలకి, మూడింటికి మెలకు వచ్చింది. ఇక నిద్ర రావట్లే, నిద్ర చాలు అనిపిస్తుంది. వాస్తవంగా నిద్ర చాలకపోతే మెలకు వచ్చినా కూడా కూర్చొని అయిపోతాం కదా. కానీ ఎట్లుందో తెలుసా, తెల్లవారితే మెలకు వచ్చి ఫ్రెష్గా ఉంటాం చూడు, అలా ఉంది మూడింటికి. ఏంది నాకు మూడు గంటల నిద్రే సరిపోయింది ఏమిటి, ఇంకా చాలా అనిపిస్తుంది ఏమిటి అని ఆ పడక మీద కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటే